Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనలోని అనేక మంది కూడా మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు, మనుషుల వెంట తిరుగుతూ ఉన్నారు. మనుషులు నాకేదో సహాయం చేస్తారు, మనుషులు నా పక్షాన పోరాడతారు, మనుషులు నా పక్షాన నిలబడతారు అని చెప్పి మనిషి మీద మీరు ఆధారపడుతూ మనిషిని చూస్తూ, వారు ఈ ఈ మార్గంలో వెళ్ళారు, నేను కూడా ఇదే మార్గంలో వెళ్తాను అని చెప్పి, అంటే ఇతర మనుషులు ఏ మార్గంలో నడిస్తే ఆ మార్గంలో నడవాలి అని ప్రయత్నించడము, వారు ఇలాగ ఈ తప్పు చేసినా కూడా వారు దాంట్లో వర్ధిల్లారు కాబట్టి నేను చేసినా కూడా ఏం కాదులే, నేను ఈ చిన్న తప్పు చేస్తే ఏమైపోతుంది, ఏం కాదులే, వారు చేసినప్పుడు తప్పు కాలేదు కదా, వారు చేసినప్పుడు వారు దొరికిపోలేదు, నేను చేసినప్పుడు కూడా నేను దొరకను అని తప్పుడు మార్గాల్లోకి వెళ్ళడము, మనుషుల్ని చూడడము, మనిషిని ఆశ్రయించడము అని అంటే కేవలము వాళ్ళతోటి ఏమంటారు సంబంధం కలిగి వారితోటి జర్నీ చేయడం మాత్రమే కాదండి. మనుషుల్ని ఆశ్రయించడం అంటే వారు ఏ విధంగా నడుచుకుంటున్నారు, వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నప్పటికీ అది అనుకూలంగా ఉంటే అది బెనిఫిట్ ఇస్తుంది అని చెప్పి అనిపిస్తే దాని ప్రకారం నడుచుకోవడము. ఈరోజు క్రైస్తవ్యంలో అనేక మంది ఈ విధంగా తయారవుతున్నారు కదా. ఎవరు ఏ విధంగా ఏ మార్గంలో వెళ్తే ఆ మార్గంలో వెళ్ళిపోవడము, ఎక్కడ బెనిఫిట్ అనిపిస్తే అందులోకి పారిపోవడము. నిజంగా మన జీవితంలోని ఒక స్థిరత్వం అనేది ఉందా మనకి? మనము స్థిరంగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో కానీ శారీరక జీవితంలో కానీ మనము స్థిరంగా ఉండాలి. దేవుని చిత్తం ఏంటి మన జీవితంలోని, దేవుడు ఏం చెప్తున్నాడు, ఏం చేయమని చెప్తున్నాడు, దానిని మనం గ్రహిస్తూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఇతర మనుషులు ఈ మార్గంలో వెళ్ళారు, నేను కూడా వారి వెంటనే వెళ్ళిపోతాను, వారు వెళ్ళినప్పుడు ఏ తప్పు జరగలేదు, నేను వెళ్ళినప్పుడు ఎందుకు జరుగుతుంది అని చెప్పి ఇతరుల్ని ఫాలో అయిపోయి ఇతర మార్గాలను ఎన్నుకొని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తూ మెల్లిమెల్లిగా దేవునికి దూరం అయిపోయి అనేక మంది తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అయితే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదో వచనం నుండి మనం చూసుకుంటే, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తమ తనకాధారముగా చేసుకొను చేసుకొనుచు తన హృదయంను యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోను ఆరు వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చెవిటి భూమి అందును నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరను దాని వ్రేళ్ళు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరంన చింతనొందదు, కాపు మానదు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇక్కడ మనం చూస్తే ఐదో వచనంలోని నరులను ఆశ్రయించు ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. అంటే దేవుణ్ణి ఆశ్రయించకుండా దేవుణ్ణి పక్కకు తోసేసి, మనుషులు ఇది చేస్తుంటే వారు బాగుపడుతున్నారు, నేను కూడా ఇదే చేస్తాను, నేను ఇదే మార్గంలో వెళ్తాను, నాకు కూడా లాభం వస్తుంది, నాకు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది దీంట్లోని అని చెప్పి నరులను ఆశ్రయించి శరీరులను ఏం చేసుకుంటున్నారంట, తనకు ఆధారముగా చేసుకునే వారు. అలాంటి వారు ఏమవుతారంటే యెహోవాను తృణీకరించిన వారు శాపగ్రస్తులు అవుతారని దేవుడే సెలవిస్తున్నాడు. యెహోవా వాక్కు, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు అని ఉంది. నిజం, దేవుడే సెలవిస్తున్నాడు. మనము ఏ కోణాన కూడా ఇప్పుడు మనం ఒక మార్గంలో నడుస్తున్నామంటే అది వాక్యానుసారంగా ఉందా లేదా, అది మనము మొదటిగా మనం పరీక్షించాల్సింది. ఇది అందంగా ఉందా లేదా, ఈ మార్గంలోని సుఖం ఉందా లేదా, ఇది కాదండి. మొదటిగా క్రైస్తవులుగా మనం ప్రధానంగా మనం పరీక్షించాల్సింది ఏంటి, ఇది దేవుని వాక్యానుసారమా కాదా, ఇది దేవుని చిత్తానుసారమా కాదా, ఇది మనం మొదటిగా పరీక్షించాలి. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఇది దేవుని చిత్తానికి వ్యతిరేకమైతే నేను దాన్ని ఆ మార్గంలో నేను వెళ్ళను, ఇది మనం చెప్పాలి. మన జవాబు ఎలా ఉండాలంట, అవునంటే అవును, కాదంటే కాదు. అంటే మన జవాబు దేవుని చిత్తమైతేనే మన జవాబు అవును అని ఉండాలి. దేవుని చిత్తము కాదంటే అది కాదు అనే ఉండాలి మన మన జవాబు. ఈరోజు అనేక మంది దేవుని చిత్తాన్ని గ్రహించడము మానేశారు, దేవుని చిత్తాన్ని అడగడం మానేశారు. గ్రహించడం పక్కన పెడదాం, అసలు అడగను కూడా అడగట్లేదు. దేవా ఇది నీ చిత్తమా, నేను ఈ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను, ఇది నీ చిత్తమా, నువ్వు నాకు ఒక మాట తెలియజేయ్యా అని చెప్పి మీరు అడిగితే ఖచ్చితంగా దేవుడు సెలవిస్తాడు. ఖచ్చితంగా దేవుడు ఆ పెద్ద స్టెప్లోని మీ జీవితంలో ఆ పెద్ద స్టెప్ అన్నా చిన్న స్టెప్ అన్నా వాటిలోని దేవుడు ఖచ్చితంగా తన వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని ముందుకు నడిపిస్తాడు. కానీ ఈరోజు మనుషులు ఎలా తయారయ్యారు? నరులనే ఆశ్రయిస్తాను నేను, నాకు దేవుడి దగ్గర నుంచి ఈ జవాబు వద్దు, దేవుడు ఎప్పుడు మాట్లాడతాడో ఆయన మాట్లాడేదాకా నేను వేచి ఉండాలంటే నా టైం వేస్ట్ అయిపోతుందని కొంతమంది, ఆయన మాట్లాడట్లేదు అని కొంతమంది, ఆయన మాట్లాడతాడా అసలు అని చెప్పి కొంతమంది, ఆయన చిత్తం ఎలా గ్రహించాలని కొంతమంది. దేవుడే తెలియజేస్తాడు ఎలా గ్రహించాలో. దేవుడు ఒకటి చెప్తున్నాడంటే, వాక్యం ద్వారా ఒకటి మాట్లాడుతున్నాడంటే అది మనం గ్రహించాలి. దేవుడు అంటాడు, ప్రార్థన జీవితంలోని మీరు సరిగా ఉండండి అని అంటాడు దేవుడు. మీరు ప్రార్థన జీవితంలో సరిగా ఉంటే దేవుడు ఖచ్చితంగా ప్రార్థనలోనే దేవుడు మీతోటి దర్శనాల ద్వారా కానివ్వండి, దేవుని మాట ద్వారా కానివ్వండి, దేవుని స్వరము ద్వారా కానివ్వండి, కొన్ని ఇన్స్టెన్సెస్ ద్వారా కానివ్వండి, దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడినప్పుడు మనం ప్రార్థనలో కూడా అడగాల్సింది ఏంటి, దేవా నాకు గ్రహించేటటువంటి మనస్సును దయచేయి, అట్టి హృదయంను నాకు ప్రసాదించేయ, నీ కృపచేత నన్ను భద్రపరచు దేవా అని చెప్పి మనము ప్రార్థన చేయాలి.
ఇలా కాకుండా మనము ఎప్పుడు కూడా మన కళ్ళు ఎక్కడ ఏం చూస్తున్నాయి? లోకాన్ని చూస్తున్నాయి. అవును, మనము దినమంతా కూడా ఆల్మోస్ట్ సగానికి ఎక్కువ టైం మనము లోకంలోనే ఉంటున్నాం. అంటే బయటనే మనము ఎక్స్పోజ్ అవుతున్నాము. అది ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కానీ హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. మనం అనేక సార్లు ఇదే పాయింట్లో మనము పడిపోతూ ఉంటామండి. మనం అసలు గ్రహించకుండానే పడిపోతూ ఉంటాము. ఎలాగా? మన హృదయ ఆలోచన వచ్చినప్పుడు ఓ ఇది చేస్తే బాగుంటుందిలే అని చెప్పి ఇంక దాని వెంట వెళ్ళిపోతాం. కానీ ఆ హృదయం నుండి ఆలోచన పుట్టినప్పుడు, దేవా నాకు ఈ ఆలోచన వస్తుంది, ఇది కరెక్టా కాదా అని చెప్పి మనం ఎప్పుడైనా దేవుడిని అడిగామా? బహు తక్కువ సార్లు అడిగి ఉంటాం మనం. నిజంగా ఈరోజు బహు తక్కువ సార్లు మనం అడుగుంటాం, దేవా ఈ ఆలోచన వస్తుంది, ఇది కరెక్టేనా, నేను దీని ప్రకారం చేయనా, ఇలాగ నేను దీనికోసం ప్రార్థన చేయనా అని చెప్పి కూడా మనము దేవుడిని అడగము. మనం అనేకసార్లు మన ఈ ఆలోచన వచ్చిందంటే దాన్ని చేసేయాలి అంతే, ఈ విధమైన ఆలోచన కలిగి మనం జీవిస్తూ ఉంటాము. కానీ దేవుడు అంటాడు, మీరు విచారించి తెలుసుకోండి, మీరు నా దగ్గర విచారణ చేయండి, మీరు నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తాను అని చెప్పి. ఈరోజు మన దేవుడు ఏదో సింపుల్గా మనం అంటాము, చాలాసార్లు మనం అంటూ ఉంటాం ఏమని, దేవుడు ఒక స్నేహితుడిలాగా మనతోటి మాట్లాడతాడు అని చెప్పి. నిజమే, దేవుడు ఒక స్నేహితుడిలానే మాట్లాడతాడు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆయన సర్వ సృష్టికర్త అని చెప్పి. దేవుడు నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నేను దేవుడి మీద అలిగాను అని అంటారు కొంతమంది. అలా అంటే ఎలాగా? దేవుడు సర్వ సృష్టికర్త, ఆయన ఆయన లోకాన్ని అంతా కాపాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు అడగగానే వెంటనే నీకు జవాబు ఇచ్చేయాలంటే దేవుడు ఇస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీకు జవాబు ఇవ్వడము ఆయనకి కష్టమే కాదు. కానీ నీ హృదయం మొదటిగా సరిగా ఉంటే దేవుడు ఖచ్చితంగా దానికి జవాబిస్తాడు. అంటే మన హృదయం సిద్ధంగా ఉండాలంట. దేవుని మాట మన దగ్గ మన దగ్గరికి రావాలన్నా కూడా మనము సిద్ధంగా ఉండాలంట. సిద్ధపాటు లేనిదే దేవుని మాట మన దగ్గరికి రాలేదండి. ఈరోజు అనేక మంది అంటారు, నేను వాగ్దానం పొందుకున్నాను కానీ నాకు దాన్ని నమ్మబుద్ధి కావట్లేదు. కొంతమంది ఏమో నాకు నా నేను ఏం వాగ్దానము పొందుకోలేదు, దేవుడు నాతో ఏం మాట్లాడట్లేదు అని అంటారు. హృదయం మొదటిగా సరిగా లేకపోతే, ఇక్కడ అదే ఉంది కదా, హృదయం అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. హృదయము మొదటిగా సరిగా లేకపోతే, హృదయము దేవుని మీద దృష్టి కలిగి ఉండకపోతే దేవుడు మాట్లాడినా కూడా మీరు వినలేరు. ఆ రోజు ఐగుప్తు నుండి ఇశ్రాయేలీల్ని బయటికి తీసుకొచ్చేటప్పుడు దేవుడు ఆ పది మార్లు ఆ తెగుళ్ళు పంపించినప్పుడు ఫరో హృదయం ఏమైందంట? కఠినమైంది. ఫరో హృదయం కఠినమైంది. యెహోవా ఫరో హృదయంను కఠినపరుస్తూ వచ్చాడు. కొన్నిసార్లు మనము ఎప్పుడైతే దేవుని మీద మనము దృష్టి ఉంచామో, ఇప్పుడు ఫరో దృష్టి దేవుని మీద లేదు, దేవుని చేసే కార్యాల మీద లేదు, దేని మీద లేదు, కానీ ప్రజల మీద ఉంది. ప్రజలు ఇప్పుడు బయటికి వెళ్ళిపోకూడదు, వెళ్ళిపోతే మాకు పని చేయడానికి, ఐగుప్తీలకి పని చేయడానికి ఎవరు ఉండరు అని చెప్పి ఫరో దృష్టి అంతా ఎక్కడుంది? ప్రజల మీద ఉంది. సో ఫరో దేవుడు చేసే ఆశ్చర్య కార్యాలు కానీ, దేవుడు పంపించే ఆ తెగుళ్ళు కానీ ఫరో లెక్క పెట్టట్లేదు, అవి లక్ష్య పెట్టట్లేదు. భయపడుతున్నాడు ఒక పక్కన, ఫరో కోల్పోతున్నాడు ఒక పక్కన. అయినప్పటికీ దేని మీద దృష్టి ఉంచుతున్నాడు? లోకం మీద దృష్టి ఉంచుతున్నాడు. ఫరోకి హృదయము దేవుడు కఠినం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క బలము ఆ రోజు ఐగుప్తులోని కనపరచబడ్డది. కానీ ఫరో దాన్ని గ్రహించగలిగాడా? లేదు, ఫరో గ్రహించలేకపోయాడు. కానీ దేవుని బలము ఎంతో ఐగుప్తీయులందరూ చూశారు. ఐగుప్తీయులందరూ మీరు వెళ్ళిపోండి అయ్యా బయటికి అని చెప్పి ఇశ్రాయేలీల్ని తమ బంగారం అంతా ఇచ్చి మీరు వెళ్ళిపోండి అని చెప్పి వారిని బయటికి పంపించేశారు. నిజమే కదా, ఈరోజు మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. కానీ మనం అనేక సార్లు ఏం ఏం కలిగి ఉంటామండి? ఆత్మీయతలోని గ్రుడ్డితనము. మనం ఎప్పుడైతే లోకం వైపు చూస్తూ ఉంటామో దేవుడిచ్చే మాట మనకి ఎలా కనిపిస్తుంది తెలుసా? లోకం వైపు చూస్తూ ఉంటే ఏ ఇదేదో చిన్నది, ఇది చిన్నది అని కనిపిస్తుంది. ఎందుకంటే మనము మనది కాని దానికోసం మనం ఆశిస్తూ ఉన్నాం. మనది ఏదైతే మనకి ఏదైతే అవసరం లేదో దాని వైపు దాని వైపు మనం చూస్తూ ఉంటాం తప్ప దేవుడు ఏం వాగ్ వాగ్దానం ఇస్తున్నాడు, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఆయన మాట ఏంటి, ఆయన చిత్తం ఏంటి, ఇదేది మనం గ్రహించం. కాబట్టి మన కళ్ళుకి గ్రుడ్డితనం కప్పేస్తుంది. మనము దేవుణ్ణి చూడలేము, దేవుని మాటను వినలేము. అలాగా మనం ఉండొద్దు అని చెప్పి దేవుడు కోరుతున్నాడు. ఎలా ఉండాలి? యెహోవా యందు నమ్మిక ఉంచాలి, దేవుణ్ణి నమ్మాలి పూర్ణ హృదయంతో. వారు ఎలా ఉంటారంట? ఏడో వచనంలోని యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. అతనికి ఎలాంటి బెనిఫిట్స్ చూడండి, దేవుని నమ్ముకున్న వారికి ఎలాంటి ఆశీర్వాదం ఉంటుందో చూడండి. ఎనిమిదో వచనంలో కూడా యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును. ఏమంట?
దేవుడే వారికి ఆశ్రయంగా ఉంటాడంట. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తారో, ఎవరైతే యెహోవాను నమ్ముకుంటారో దేవుడే వారికి ఆశ్రయంగా ఉండి వారిని ఎక్కడ నాటుతాడంట? జలముల యొద్ద వాటి వాటి వారిని నాటుతాడంట. అంటే సమృద్ధి అయిన స్థలంలోని, ఏ కొదువ లేని స్థలంలోని దేవుడు నాటుతాడు. అదేగాక అది కాలువల ఓరను, దాని వ్రేళ్ళు తన్నును. ఫలిస్తారు, ఫలభరితంగా ఉంటారు దేవుణ్ణి నమ్మిన ప్రజలు. ఈరోజు మనము దేవుణ్ణి నమ్మాలి, మన పూర్ణ హృదయంతో దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఎలాంటి వాగ్దానం ఇచ్చినా అది మనకు అసాధ్యంగా కనిపిస్తుంది, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనము నరులను ఆశ్రయించడం మాని యెహోవాను ఆశ్రయించడము మొదలు పెట్టాలండి. అప్పుడే మన జీవితాల్లో మనం కార్యాలు జరగడము చూస్తాము. అదేవిధంగా తన్నును వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా యెహోవాను నమ్ముకుంటే కష్టాలు ఉండవా? ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి. ఎందుకు? మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని ఇంకో పెద్ద మెట్టులోకి మనల్ని ఎక్కించడానికి కొన్నిసార్లు కష్టాలు వస్తాయి. మెట్లు ఎక్కడము కష్టం అంటారా, మెట్లు దిగడం కష్టం అంటారా? ఖచ్చితంగా ఎక్కడమే కష్టం. ఎందుకంటే అది మన బాడీ యాక్టివిటీ అవుతూ ఉంటుంది అక్కడ. కాబట్టి ఎక్కడం కష్టం, ఎక్కే ప్రాసెస్లోని కష్టాలు ఉంటాయి, ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. కానీ ఓర్పుతోటి వాటిని జయించగలగాలి. ఓర్పుతోటి వాటిని సహించగలిగితే మనము ఖచ్చితంగా ఫలభరితంగా మారుతాం. అది దేవుని యొక్క ఆశ. ఈరోజు మనము ఫల ఫలము పొందుతూ అదేవిధంగా ఫలభరితంగా మారాలి అని చెప్పి దేవుని ఆశ. ఎలాంటి భయం వచ్చినా కూడా, అంటే వెట్టగలిగినా వారు భయపడరు. వర్షము లేని సంవత్సరంలో కూడా చింత ఉండదంట. ఈరోజు చిన్న చిన్న వాటికి ప్రతి ఒక్కరూ చింతిస్తూ ఉన్నాము, చింతిస్తూ ఉన్నాము. ఆ విధంగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు వాటిని మెచ్చట్లేదు. ఈరోజు మన జీవితం దేవుని మెచ్చే దేవుడు మెచ్చే విధంగా మన జీవితం ఉంటే ఎంతో బాగుంటుందండి. మనము దేవునికి అనుకూలంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా ఆయన యందు నమ్మిక ఉంచుతూ, మనుషుల్ని లక్ష్య పెట్టకుండా దేవుని మాత్రమే లక్ష్య పెట్టి దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మనం అందరము జీవిద్దాం. చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.